హాయ్ అండి, very very good morning. I am Renuka, all of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సను న్యాయం జరుగుతుందా అంటున్నారు, మీ పరంగానా లేక థర్డ్ పార్టీ వారి పరంగానా చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తూ ఉన్నాను. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి రీడింగ్ చెప్పడం అనేది జరుగుతుంది. Bottom of the deck the chariot వచ్చిందండి. పర్సన్ అందుకే న్యాయం జరుగుతుందా లేదా అని పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటే పర్సన్ కొంచెం అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయిష్టతతోటి ఉండడం అనేది జరిగింది. అక్కడ ఉన్న పర్సన్స్ ఎలాంటి వారనంటే తనని కమాండ్ అండ్ డిమాండ్ చేసే పర్సన్స్. వారి ఆలోచనలకు మీ పర్సన్ లోబడి ఉండాలి. మీకు మీ పైన ఉన్న పర్ ఫీలింగ్స్ని కూడా వాళ్ళు అణిచివేయడం అనేది జరుగుతుంది. అందుకని పర్సను అలా ఫీల్ అవుతూ ఉన్నారండి. చారియట్ కార్డ్ అయితే వచ్చింది బాటమ్ ఆఫ్ the deck. ఇంకా ఏమేం కార్డ్స్ వచ్చాయో చూద్దామండి. The empress వచ్చింది ఫస్ట్ కార్డు. సెకండ్ కార్డ్ ఏమో టెన్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. ఫస్ట్దేమో the empress, సెకండ్దేమో ten of swords, third card ఏమో ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఫోర్త్ కార్డ్ ఏమో ఎయిట్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. Fifth card the hanged man situation వచ్చిందండి. సిక్స్త్ ఏమో ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. Seventh card two of swords వచ్చింది. The moon వచ్చింది ఎయిత్ కార్డు. నైన్త్ కార్డు ఏమో సిక్స్ ఆఫ్ పెంటికల్ కార్డ్ అయితే రావడం అనేది జరిగిందండి. The high priestess వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారనంటే, నేను వేస్ట్గా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళాను, వెళ్ళడం వల్ల ఏం జరిగింది, నా లైఫ్ అనేది కోల్పోయాను. ఎందువల్ల వారికి మీకు ఎలాంటి హార్ట్ బ్రేక్, నమ్మక ద్రోహం అనేది చేసి వారు మీరు ఇన్వెస్ట్ తనకి చేస్తూ ఉన్నారు, తను అదర్ పర్సన్కి చేయడం, మీరు బెగ్ చేసుకోవడం, ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీరు ఒకరికి ఇవ్వడం, మీ పర్సన్ వేరే వాళ్ళకి ఇవ్వడం. అంటే ఇప్పుడు మీకు రావాల్సిన డబ్బు పరంగా చూసినా కూడా మీరు ఒకరికి ఇచ్చారు, ఇచ్చి మీరు వారిని అడగడం, వారేమో వారి దగ్గర ఉన్నా కానీ లేవని చెప్పడం, ఇతర పర్సన్స్ వాళ్ళ దగ్గరికి నేను వాళ్ళకి ఇచ్చాను అని చెప్పడం, అది డబ్బు పరంగా తీసుకుంటే ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, వారిని ఒక హై ప్రిస్టెస్, ఒక లేడీ అనేవారు కంట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకున్నట్లయితే మీ పర్సన్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ఉమెన్, ఒక మదర్ పాత్ర, ఆమె అయితే చాలా కంట్రోలింగ్ వెమ్మ ఉమెన్ అండి. అందుకే చారియట్ చూపెట్టింది బాటమ్ ఆఫ్ the deck. ఆమె నుంచి మీ పర్సన్ రిలీజ్ కాలేడు. అందుకే నాకు న్యాయం అనేది జరుగుతుందా థర్డ్ పార్టీ పరంగా, ఈ థర్డ్ పార్టీ పరంగా నాకు న్యాయం అనేది జరుగుతుందా, నా పర్సన్ని నేను ఎప్పుడు చేరుకుంటాను అని అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ డబ్బు లాస్ అయిన వాళ్ళైతే ఎలా ఆలోచిస్తున్నారు, వామ్మో వీళ్ళకి నేను ఊరికేనే ఇచ్చేసాను, నా డబ్బులు నాకు తిరిగి వస్తాయా రావా అని మీరైతే చాలా భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అంటే ఇలా భారంగా ఇబ్బందిగా ఉందండి. డబ్బు లాస్ అయిన వాళ్ళకైతే మీ పర్సన్ వస్తుందా రాదా అనే ఆలోచన థింకింగ్ చేసే వాళ్ళు కూడా ఇలానే ఉన్నారు. అది ఆడవారైనా మగవారైనా. అంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళిన మీ పర్సన్ ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారు మీ గురించి, మీరు తన లైఫ్లోకి వస్తారా రారా, ఒకవేళ డబ్బు అనేది ఆగిపోయి ఉంటే నా దగ్గరికి వస్తుందా రాదా అంటే ఒక భయం, ఒక టెన్షన్, మెంటల్ ప్రెషర్ తోటి, మెంటల్ టార్చర్ అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. అందుకే పర్సను నాకు న్యాయం జరగాలి, నాకు జస్టిస్ అనేది కావాలి, నాకు జడ్జిమెంట్ కావాలి అని పదే పదే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అనుకుంటూ ఉన్నారండి. నేను నేను చేజేతులారా చేజార్చుకున్నాను, వాళ్ళు ఎలాంటి వారో నాకు తెలుసు, నెగిటివ్ పీపులే, కానీ నన్ను మభ్యపెరచడం వల్ల నేను ఇచ్చాను. అంటే మీరు మంచివారే, అంటే ఇప్పుడు కలెక్టివ్ కూడా మంచి వారే, ఎమోషనల్ పరంగా తీసుకున్నట్లయితే, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే నేను ఒక జెన్యూనిటీ పర్సన్ని నేను మిస్ అయ్యాను, లాస్ అయ్యాను కావడం వల్లనే నాకు ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. మీది ఒక అమ్మ ప్రేమ, మీరు జెన్యున్ పర్సన్, కరెక్ట్ పర్సను. నేను మీ పైన చూపెట్టాల్సిన కేరు, ఎమోషన్స్ నేను ఇతరులకు ఇచ్చాను, ఇవ్వడం వల్ల నాకు ఈ సిచ్యువేషన్ ఏర్పడింది. ఇప్పుడు నాకు పాత సిచ్యువేషన్ కావాలి, old situation, old is gold అని మిమ్మల్ని అయితే ఇప్పుడు అంటూ ఉన్నారు. అంటే కొత్త రిలేషన్ ఫస్ట్లో ఎలా ఉంటుంది, కొత్త అంటే కొత్త ఒక వింత పాత ఒక రోత అని అంటారు కదండి. అంటే మిమ్మల్ని రోతలాగా అనుకున్నారు మీ పర్సన్. కానీ ఇప్పుడు మళ్ళీ ఏమంటూ ఉన్నారు, మిమ్మల్ని గోల్డ్ అంటున్నారు. అది కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అలా అనడం అయితే జరుగుతుంది కలెక్టివ్నైతే. ఇప్పుడు మిమ్మల్ని ఏ పర్సన్ అయితే చూసి చీదర కొట్టుకున్నారో మీ పర్సను ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని రావాలి, తన లైఫ్లోకి రావాలి, మీరు తన లైఫ్లో ఉంటేనే తనకు ఒక జెన్యునిటీ అనేది ఉంటుంది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని పదే పదే మేనిఫెస్ట్ కూడా చేయడం అనేది జరుగుతుంది. నాకు తెలిసి మీరు వారు కూడా ఒక టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండి ఉంటారండి. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చిన వారు కూడా అంతే డిస్టెన్స్లో ఉండి ఉంటారు. పదే పదే మీరు మీది మాకు వస్తుందా రాదా అని. ఒకవేళ హెల్త్ ఇష్యూస్ పరంగా తీసినట్లయితే మీ హెల్త్ అనేది కూడా క్యూర్ కావడం అనేది జరుగుతుందండి. కంపల్సరీ మీకైతే న్యాయం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు మీరు ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఎలా కోరుకుంటున్నారంటే, మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అని అంటే, ఇలా ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్లో నా క్లారిఫికేషన్ అనేది వస్తుందా రాదా అని మీరు థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కూడా థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఇలా సింగిల్గా ఉంటున్నారు. ఎవరితోటి ఎక్కువ ప్యాచప్ అయి ఉండలేరు. లోన్లీనెస్ అనేది గడుపుతూ ఉన్నారు, ఏకాంతం అనేది. పెంటికల్ కోసం కూడా ఒంటరిగా కష్టపడుతూ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. తన లైఫ్లోకి ఎవరిని ఇన్వైట్ చేయడం లేదు, ఇన్వైట్ చేయడం లేదు. నాకు నా పర్సన్ కావాలి, నా తనని ఎలాగైనా మళ్ళీ నా లైఫ్లోకి మాకు రీయూనియన్ అనేది కావాలి, తను నా లైఫ్లోకి తెచ్చేసుకోవాలి అంతే కంపల్సరీ అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తే తిరిగి వస్తుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఫ్రెండ్స్ ద్వారా అయినా అడగడము, మీరు ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అని మిమ్మ మిమ్మల్ని అయితే మీ పర్సన్ అయితే పదే పదే చూస్తూ ఉన్నారండి. అంటే మిమ్మల్ని తన మొబైల్ నుంచి కాకుండా అదర్ మొబైల్ నుంచి కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని సెర్చ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఇంకా ఎనీ సోషల్ మీడియాలో మీరు ఏదైనా ఇన్స్టాలో ఇట్లా ఏదైనా పోస్ట్ పెట్టినా మీరు ఏం పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అని చూడడం. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నా కూడా మీరు తన నెంబరు మీరు మీ నెంబర్ తను బ్లాక్లో పెట్టుకున్న వారికి తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మీ స్టేటస్లన్నీ వారు చూస్తే మీరు ఏం పెట్టారో అవన్నీ మళ్ళీ ఒక స్క్రీన్ షాట్ల లాగా తీసేసి వాళ్ళకు మీరు నాకు పెట్టండి అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ గురించి మీ పర్సన్ అయితే సెర్చ్ చేస్తూ ఉన్నారండి. కంపల్సరీ మీ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోనట్టే ఉంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా ఎప్పుడు రిమూవ్ అయిపోతావా, తల్లి నీకు ఒక దండం, తండ్రి నీకు ఒక నమస్కారం అనేలాగా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మిమ్మల్ని ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఒక ఏంజిల్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు, ఒక దేవతలాగా, ఒక గాడ్ లాగా. నేను ఇంత జెన్యున్ ప్రేమ నేను మిస్ అయ్యాను, నేను ఒక ఫ్రే ఫేక్ ప్రేమ కోసము, లేని అట్రాక్షను, ఎఫెక్షన్ కోసము, ఒక కళ్ళబొల్లి మాటలకు నేను పడిపోయి ఇలాంటి సిచ్యువేషన్ తెచ్చుకున్నానేంటి అని పర్సన్ అయితే ఒక రిగ్రెట్గా అనేది అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. తను ఫీల్ కావడము, ఇబ్బంది పడడము చాలా జరుగుతుంది. తను ఇతరులతోటి కూడా ఎవరితోటి కలిసి ఉండడం లేదు. ఎవరైనా మాట్లాడుకునడం, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు గ్యాదర్ కావడం అనేది ఉంటుంది కదా, తనకు తెలిసిన ఫ్రెండ్స్ ఇట్లా ఎవరితోటి కూడా అంత క్లోజ్గా అయితే మూవ్ అయ్యి అయితే ఉండలేరు, సింగిల్గా అయితే ఉంటూ ఉన్నారు. కొందరేమో అడిక్షన్స్కు కూడా అలవాటు పడడం అనేది జరిగిందండి. అంటే ఒక మగవారు అనుకోండి, ఒక డ్రింక్ పరంగా, లేదంటే ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వారికి కూడా కొందరికైతే కొన్ని వింత వింత వ్యసనాలు అనేటివి ఉంటాయండి. అలాంటి వ్యసనాలకు కూడా అలవాటు పడిపోవడం, ఆ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని క్వశ్చన్ చేయడం, ఏంటి what is this, ఏం చేస్తున్నావు అని అడగడం, ఇలాంటివి అయితే వాళ్ళిద్దరి మధ్యలో అయితే చాలా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ రావడం, అడుక్కోవడం, మాట్లాడుకోవడం ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నారు. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి, ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఇలా అయితే చేస్తూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ అయితే కావాలని కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే మీ పర్సన్కి అయితే ఉందండి. మీకు ఫైనాన్షియల్ పరంగా తీసుకున్నట్లయితే మీ మీ సిచ్యువేషన్ అనేది అయితే మెరుగు పడబోతుంది. వరల్డ్ కార్డ్ వచ్చిందండి. అంటే దీని అర్థం మీ లైఫ్ అనేది కొత్తగా మారబోతుంది. మీరు ఇప్పుడు ఏది చేసినా కానీ సక్సెస్ అవుతుంది. అంటే మీకు ఏదైనా డిలేస్ గిట్లా ఏదైనా పడిపోయి ఉన్నా కానీ, ఎన్ని రోజులు ఆగిపోయిన ఏదైనా ఉంటుంది కదా, అవి అనేది డిలే అనేది జరగడం అనేది ఉంటుంది కదా, ఆ డిలేస్ పడిపోయిన వర్కులు కూడా రన్నింగ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఆగిపోయినాయి కూడా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే కంపల్సరీ మళ్ళీ కంటిన్యూషన్ జరగడం, అంటే మీరు పెండింగ్లో పెట్టిన వర్క్ కూడా అది మీకు మళ్ళీ ఫాస్ట్గా రన్ అవుతుంది. దానిపైన మీరు ఇన్వెస్ట్ చేసి ఆగిపోయిన ఆ మనీ అంతా కూడా మీరు మళ్ళీ దానికి అంతకు నాలుగు రెట్లు అయితే మీరు గ్రోత్ అనేది చూడబోతున్నారండి. మీరు ఎలాగైనా దానిపైన ఎంత ఎక్స్పెండ్ చేశారో అంత మనీ అనేది మీరు తిరిగి సంపాదించబోతున్నారు. మీ లైఫ్ అయితే బాగుంటుంది. మీ పర్సన్ కూడా అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే మీ లైఫ్లోకి రాలేకుండా అడ్డుకట్టలాగా ఉన్న థర్డ్ పర్సన్స్ కూడా రిమూవ్ అయిపోతూ ఉన్నారండి కొందరికి. వారి నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా వస్తుంది. మీ పర్సన్ కూడా ఒక పాజిటివ్ వేలో ఉన్నారు, అంటే ఒక నెగిటివ్గా లేకుండా పాజిటివ్గా ఉండడం అనేది జరిగింది మీ పైన. అంటే ఇప్పుడు మీరు లేనప్పుడు తనకి పరిస్థితులు అనేటివి చాలా గుణపాఠాలు అనేటివి నేర్పాయి. మీరు తన దగ్గర ఉన్నప్పుడు మీ వాల్యూ, మీకు కేర్ అనేది ఇవ్వలేదు. అది మీరు లేనప్పుడు తనకి ఇతరుల ద్వారా జ్ఞానబోధ అనేది జరిగింది. ఎలాగనంటే తన వర్క్ తానే చేసుకోవడం, లేదా ఇతరులను చూసినప్పుడు వాళ్ళైతే ఒక సక్రమంగా రిలేషన్స్ తోటి పిల్ల పాపలతోటి ఉంటుంటే మీ పర్సను అంటే అన్నీ ఉన్నా కానీ తినలేని సిచ్యువేషన్ అనేది ఉంటుంది కదా. అంటే ఇప్పుడు మీ పర్సన్ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే ఒక షుగర్ పేషెంట్, షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, అన్నీ ఉంటాయి వాళ్ళకి, కానీ తినడానికి వాళ్ళ హెల్త్ సపోర్ట్ చేయదు. ఇప్పుడు మీ పర్సన్ యొక్క పరిస్థితి కూడా అదే, తనకి అన్నీ ఉన్నాయి కానీ సఫిషియెంట్గా అన్నీ ఉన్నాయి, కానీ అనుభవించలేని ఒక మూర్ఖులు అన్నమాట. అంటే ఎందువల్ల, తన ఈగో యాటిట్యూడ్ వల్ల, ఈగో చూపెట్టడం వల్లనే మీరు ఇప్పుడు తన లైఫ్లో లాస్ అయ్యారు. అంటే మీ తను కొందరు ఇంకా ఎలా ఫీల్ అవుతున్నారు, నాకు జడ్జిమెంట్ కావాలి కానీ నేను ఒప్పుకోను, తనే ఒప్పుకొని నా లైఫ్లోకి రావాలి అని అంటున్నారండి. కానీ ఇప్పుడు మీరైతే అలాంటి ఎనర్జీలో లేరు. తనే ఇంకా మీరు తన లైఫ్లోకి వస్తారా రారా అని ఈ టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. దీనివల్ల మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే కొందరు నాకు ఈ పర్సన్ వద్దు అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి, కలెక్టివ్ కూడా. అంటే మనకి ఇంతవరకు జరిగిన ద్రోహం చాలు, నాకు వద్దు, ఇప్పటిదాకా చేసిన లాస్ చాలు, వచ్చింది అనుకోండి ఇంకేం చేసి వెళ్తారో. అంటే ఇప్పుడు మీరు అంత తొందరగా నమ్మరు కదా. మేము మీకు తను చూపెట్టింది ఏంటి, ఒక ఫిజికల్ లాస్, మెంటల్ లాస్, మిమ్మల్ని పెట్టకూడని ఇబ్బందులన్నీ చాలా పెట్టేసి మీకు నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అని అంటే ఎలా ఉంటుందో చేసి చూపెట్టారు. ఇప్పుడు థర్డ్ పార్టీ వారు పెట్టేవారు, వారి కష్టాల వల్ల వారికి ఇలా టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది వారికి. వారు ఇప్పుడు న్యాయం కావాలని కోరుకుంటూ ఉన్నారండి. కానీ మీ పర్సన్ వల్ల మీకు కూడా ఇలా టెన్ ఆఫ్ సోర్స్ వల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ కూడా మీ పర్సన్ వల్ల కలిగిందండి. తన వల్ల మీరు ఎంతో హార్ట్ బ్రేక్ సిచ్యువేషను, మీకు నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అంటే ఎలా ఉంటుందో, ఒక డిప్రెషన్ స్టేట్ అనేది, మళ్ళీ జీవితంలో అన్నీ కోల్పోయి ఓటమి అంటే తెలియని మీకు, జీవితం అంటే ఇలా ఉంటుంది అని తెలియని మీకు, నమ్మక ద్రోహం అంటే తెలియని మీకు మీ పర్సన్ అయితే ఒక హార్ట్ బ్రేక్ అనేది చేసి చూపెట్టారు. కానీ మీ పర్సన్ ఎంత చేసినా ఇప్పుడు ప్రజెంట్ మీ లైఫ్ అయితే ఎలా ఉందంటే మీరు ఒంటరి జీవితం అనేది గడుపుతూ ఉన్న మీ లైఫ్లో మీరైతే దేనికి లోటు అనేది లేకుండా మీకున్న దాంట్లో అన్నీ సఫిషియెంట్గా ఉండి, తను అన్నీ ఉండి తినలేని కండిషన్లో తను ఉన్నారండి. తను ఏమనుకుంటున్నారు, నేను థర్డ్ పార్టీ తోటి రొమాన్స్ చేసుకుంటాను, నేను చాలా హ్యాపీగా ఉన్నా అని అనుకుంటూ ఉన్నారు. కానీ అది ఎలా ఉంది తన లైఫు, క్రమశిక్షణ లే లేని జీవితం అనేది వారు అనుభవించారు. క్రమశిక్షణ ఉన్న జీవితం అనేది మీరు అనుభవిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరైతే ఒంటరిగా ఉన్నా చాలా హ్యాపీగా ఉన్నారండి. మీకు మీ పర్సన్ ఎవ్రీడే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే, నాకు నె నెక్స్ట్ డే ఏం జరుగుతుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు, ఈ లైఫ్ ఎట ఎటు వెళ్ళిపోతుందో తెలియదు అనుకుంటూ చాలా తన గురించి తాను బాధపడుతూ చాలా డిప్రెషన్గా మీ పర్సన్ థింకింగ్ చేస్తూ ఉన్నారండి. కానీ మీరు అలా లేరు. ఓకే, మీకు ఆల్రెడీ చాలా నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. మీ లైఫ్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఉండే వాళ్ళు ఉంటారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు, నాకు ఎలా రాసి పెట్టి ఉంటే అలా జరుగుతుంది, నేను ఏ తప్పు చేయలేదు, నేను నాలాగా నేను ఉన్నాను, నేను తప్పు చేయలేదు, తల వంచను అనే సిచ్యువేషన్లో మీరైతే ఉండడం అనేది జరిగిందండి. మీ మంచితనమే మీకైతే యూజ్ కావడం అనేది జరుగుతుంది. మీరు ఎవరికైతే నెగిటివ్ చేయలేదు, ఒకరి దానికి కూడా మీరు ఆశపడలేదు, అది తప్పండి. ఒకరి దానికి, ఒకరి వస్తువు పైననైనా ఒకరి మనిషి పైననైనా ఆశపడడం ఎలాంటిది, వారి ఎంగులి ఎంగిలి మెతుకులు అని అంటారు కదా, అలా ఎంగిలి మెతుకులకు ఆశపడడం లాంటిది. మీరైతే అలాంటి పర్సన్స్ కారు. మీకు చేతనైతే మీరే ఒకరికి పెడతారు, కానీ ఒకరిది అయితే మీరు తినరు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీరు. కానీ ఇప్పుడు మీ పర్సన్ మీ పర్సన్కి మీ గురించి తెలుసు. కానీ మీ ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అంటే, నేను లేకున్నా నా పర్సన్ చాలా ఒంటరి అంటే, ఇప్పుడు తను మీరు సింగిల్గా ఉన్నా కానీ మీ సెల్ఫ్ లైఫ్ అనేది ఎలా ఉంది, సెల్ఫ్ గ్రోత్ చాలా బాగుంది, మీరు గతంలో కంటే మాడిఫై అయ్యారు, అంటే మీ వేషధారణ మారింది, మీ బా అంటే మీరు ఏదైనా మాట తీరు కూడా మీరు ఎవరితోటైనా మాట్లాడి ఉంటే ఉంటే కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేసి అయితే ఉంటారండి. చేయడం వల్ల మీ మాట విధానం కూడా మారిన విధానము, మీ నడవడిక అంటే తనలాగా అంటే తను ఎలా ఉండేది, మీరు మీ పర్సన్ కంటే మెచ్యూరిటీ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్న పర్సను. మీరు ఎప్పుడు కూడా ఎక్కడ ఎస్ చెప్పాలి, ఎక్కడ నో చెప్పాలో మీకు పర్ఫెక్ట్గా తెలుసు. మీరు తనలాగా ఇతరుల పైన డిపెండ్ అయి ఉండరు, థర్డ్ పార్టీస్ పైన. మీరు సొంతగా నిర్ణయం తీసుకుంటారు. అది పాజిటివ్గా జరిగినా మీరు దాన్ని మంచిగానే తీసుకుంటారు, ఓకే అయిందని. అది నెగిటివ్గా జరిగినా దాన్ని ఎలా చేంజ్ చేయాలనే థింకింగ్ చేస్తారు. మీరైతే ఎప్పుడు ఇతరుల పైన ఆధారపడి ఉండరు, అది మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా. కానీ తను ప్రతి ఒక్కరి హెల్ప్ అనేది తీసుకుంటారు. కానీ ఎవ్వరు కూడా ఎవరికి తోడు అనేది ఉండరు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు అసలు వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్నట్టు, ఎంతో కలిసి ఉన్నట్టుగా ఉంటారు. కానీ ఎవ్వరికి కూడా వారు ఒకరిపైన ఒకరికి నమ్మకాలు, ప్రేమలు అనేది ఉండవు. వారందరూ క్లబ్గానే ఉంటారు, కానీ ఒకరినొకరు చీటింగ్ అనేది చేసుకుంటారు.
చేసేసుకొని వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటారు. కానీ అది బయటికి రానివ్వరు వాళ్ళు. మీరు ఎవరితోటి కలిసి ఉండరు, అలా కొట్టుకోరు, ఫైటు చేయరు, మీలాగా మీరు ఉంటారు. అది మీ పర్సన్కి ఎలా కనబడుతుంది? ఒక యూనివర్సల్ లాగా కనబడుతుంది. మీరు మీకు ఉన్న దాంట్లో మీరు ఉంటారు. అంటే మీరు ఎవరి జోలికి పోరు. మీ జోలికి వస్తే కూడా ఎవరు మీరైతే సామాన్యంగా ఊరుకునే పర్సన్స్ అయితే కాదండి. కలెక్టివ్ కంపల్సరీ నిలదీసి కడిగేసే పర్సన్స్. మీరు నిజాయితీగా ఉన్నారు కాబట్టి మీరు ఇప్పుడు ఇలా ఒంటరి జీవితం అనేది గడుపుతూ ఉన్నారు. మీరు కనుక అబద్ధాలు ఆడి ఫేక్ పర్సన్స్ అయితే మీ పర్సన్ లాగా రకరకాల లైఫ్లు చూసుకుంటూ ఎంజాయ్ చేసేవారు. కానీ కాదు, మీరు జెన్యున్ పర్సన్. మీ జెన్యునిటీ అనేది ఇప్పుడు మీ పర్సన్కి చాలా బాగా నచ్చుతుంది. నాకు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా కాదా అని తనైతే దేవుడిని కూడా అడుగుతూ ఉన్నాడు, మొక్కుకుంటూ ఉన్నారండి. నాకు ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ కావాలి, ఎప్పుడు వెళ్ళిపోతావు థర్డ్ పార్టీ, గో గో అంటూ ఉన్నారండి థర్డ్ పార్టీని. అలా నీకు ఒక దండం పెడతా, నా లైఫ్ నన్ను చూజ్ చేసుకొని మూవ్ కానీ ఎన్ని రోజులు ఇంకా నన్ను పట్టుకొని ఎలాడుతావు, మళ్ళీ నా లైఫ్ అనేది ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉండొద్దా అంటే, ఒకవేళ చిల్డ్రన్స్ కిడ్స్ ఇట్లా లేకుంటే వాళ్ళిద్దరి మధ్యలో తల్లిదండ్రులు వాళ్ళ మధ్యలో కనుక ఇంత డిస్టెన్స్ అనేది పెట్టి వేస్తే వాళ్ళకి కిడ్స్ కావడానికి మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఈ రోజులలో ప్రస్తుతమైన రోజులలో ఎలా ఉన్నాయి, చాలా హెల్త్ ఇష్యూస్ అనేటివి వస్తున్నాయి. రావడము లేదా వాళ్ళకి ఎలా వస్తున్నాయి, అండాలు చక్కగా రిలీజ్ కావడం లేదు ఆడ ఆడవారికి అయితే. మగవారికి అయితే వాటికి ఫర్టిలిటీ ఇబ్బంది అయితే వస్తూ ఉన్నాయి. దానివల్ల మీ పర్సన్స్ అయితే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎలా ఉన్నారు, వామ్మో వీళ్ళు ఇలా చేసేసి మా పర్సన్కి మాకు ఇలా గ్యాప్ పెట్టేస్తే మా లైఫ్ మేము ఎప్పుడు లీడ్ చేస్తాం అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే థర్డ్ పార్టీకి అయితే ఒక నమస్కారం అంటూ ఉన్నారు. జడ్జిమెంట్ అనేది కావాలని అనుకుంటున్నారు. మీ పర్సన్కి అయితే మీ పైన పాజిటివ్ ఒపీనియన్స్ అయితే ఉన్నాయి. కానీ మీరు భయపడుతూ ఉన్నారండి. అంటే తను గతంలో లాగానే నాకు ఇలా మళ్ళీ హార్ట్ బ్రేక్ చేయడా ఏంటి అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. మీ పర్సన్ కూడా తనకి కొంచెం క్లారిటీ లేకుండా, అంటే థర్డ్ పార్టీ నన్ను వదిలేస్తుందా, నన్ను ఇలానే లైఫ్ లాంగ్ నాతోనే ట్రావెల్ చేసుకుంటూ ఉంటుందా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారండి. థర్డ్ పార్టీ గురించి భయపడే వాళ్ళు చాలామంది అయితే ఇందులో చూపిస్తూ ఉన్నారు. కానీ మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ అంత స్ట్రెంగ్త్ అయితే వారికి లేదు, లేకపోవడం వల్ల ఆగిపోతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ చెప్పిందే వినాలి వాళ్ళు, అథారిటీ ఫిగర్ అన్నమాట. కంట్రోల్ తన కంట్రోల్లో ఉంటారనమాట. హై ప్రెస్టేజ్ కూడా వచ్చింది. ఆ థర్డ్ పార్టీ వారికి అన్నీ సఫిషియెంట్గా కావాలి. అంటే వాళ్ళు ఇతరుల జీవితాలు ఏమైపోయినా పర్వాలేదండి, వారికి మాత్రం డబ్బు గోల్డ్, ఆస్తులు అన్నీ కావాలి. వారిని ప్రతి ఒక్కరు కూడా పొగడాలి. వారికి ఎవరైనా నెగిటివ్గా వారి గురించి మాట్లాడితే వాళ్ళని ఉంచని కూడా ఉంచరండి, చంపి పడేస్తారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్ అనమాట థర్డ్ పార్టీ వారు. అలాంటి ఎనర్జీస్ ఈమె ఏమన్నా మీ పర్సన్ మీకు చేసిన దానికి మీరైతే ఇలా మూవ్ అని అయితే వెళ్ళిపోయారు. మీరు లేకపోవడం వల్ల మీ పర్సన్ ఇలా ఒంటరిగా చాలా కష్టపడుతూ ఉన్నారు. మీ గతంలో కూడా మీకు చాలా గొడవలు అయితే జరిగాయండి. ఇద్దరి మధ్యలో చాలా కాన్ఫ్లిక్ట్ అనేది రావడం అనేది జరిగింది. మీకు అయితే మీ పర్సన్ చాలా హార్ట్ బ్రేక్ చేశాడు. మీకు ఏది చేశారో మీకు ఇప్పుడు ప్రజెంట్ తనున్న సిచ్యువేషన్లో కూడా అలా జరగడం అయితే అవుతుంది. మళ్ళీ మీకైతే ఇప్పుడు ఏదైతే డిలేస్గా ఆగిపోయి ఉన్నాయో అవైతే మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. కంపల్సరీ వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు పండుకొని కూడా ప్రతిరోజు ఆలోచిస్తూ ఉన్నారు, ఇది జరుగుతుందా లేదా అని. మీ పర్సన్ కూడా మీ గురించి ఇలానే థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారో మీ పర్సన్ కూడా అలానే థింక్ చేయడం అయితే జరుగుతుంది. కొత్తగా అయితే లైఫ్ అయితే స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. మీరు మీ లైఫ్లో డబ్బు అనేది రాబోతుంది. మీ పర్సన్ తోటి రీయూనియన్ కూడా జరగబోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన ప్రతి వర్క్ డిలేస్ ఉన్నాయన్నీ కూడా మీకు కంటిన్యూగా కంటిన్యూస్గా జరగడం అనేది జరుగుతుంది. గతంలో లాగైతే పెండింగ్లో ఉండి అంటే మీది కొద్ది రోజులుగా పెండింగ్లో ఉన్న వర్క్ ఒకరోజు జరిగితే మళ్ళీ నాలుగైదు రోజులు బ్రేకప్ అలా ఉండేది కదా, ఇప్పుడు అలా అయితే ఉండేయండి. ప్రతి వర్క్ కూడా మీది డబ్బు పరంగా ఏదైనా ఇన్వెస్ట్ చేసినా ఏదైనా మీ షాప్స్ గిట్ల ఏదైనా రన్ అయినా అది కంటిన్యూస్గా గ్రోత్ అనేది ఉంటుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. కింగ్ ఆఫ్ పెంటికల్ కంపల్సరీ మీరు అనుకున్నదైతే సాధించగలుగుతారండి. మీ లైఫ్లో ఉన్న నెగిటివ్ పీపుల్ని కూడా మీరైతే పసిగట్టడం అనేది జరుగుతుంది. మీ పర్సన్ నుంచి కూడా రీయూనియన్ వాళ్ళకి కూడా తన మీ ప్రపోజల్ని రిజెక్ట్ చేసిన వాళ్ళకు కూడా మీకు ప్రపోజల్ అనేది రాబోతుందండి. కంపల్సరీ మీ పర్సన్ నుంచి ప్రపోజల్ అనేది రాబోతుంది. ప్రజెంట్ పర్సన్ మీ గురించి అయితే థింకింగ్ చేస్తూ చాలా బాధపడుతూ అయితే ఉన్నారు. అందుకు కారణాలను కూడా తను తనను తాను కూడా ఆత్మవిమర్శ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చేందుకు తను మిమ్మల్ని చేరుకోవడానికి ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. ఎలాగైనా మీ పర్సన్దే విజయం అండి. కంపల్సరీ తనైతే మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. మీరు కలెక్టివ్ అయితే వివ మీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారు. మీ పర్సనే మీ లైఫ్ అని మీరు అనుకుంటూ ఉన్నారు, అదే జరగబోతుంది. కంపల్సరీ మీరు పాజిటివ్ థింకింగ్ తోటి ఉన్నారు. మీరు పాజిటివ్ పాజిటివిటీనే మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు అయితే పాజిటివ్ అయితే జరుగుతుంది. ఇది లవర్స్ పరంగా తీసుకున్నట్లయితే ఒక one and half three months ఇలా ఇంత గ్యాప్ డిస్టెన్స్లో ఉన్నవారు అయితే మళ్ళీ మీకు తన నుంచి మీకు ప్రపోజల్ అనేది అయితే రాబోతుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకున్నట్లయితే Two years, one and half year లేదా వన్ ఇయర్ ఇలా డిస్టెన్స్లో ఉన్నవారు కంపల్సరీ తన దగ్గర నుంచి మీకు మెసేజ్ ఎప్పుడు వస్తుందనంటే ఈ మంత్ ఎండింగ్లో కొందరికైతే కనబడుతుందండి. ఈ జనవరి ఎండింగ్లో కొందరికైతే కాల్ ఆర్ మెసేజ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. నేను లెటర్స్ వైజ్గా కూడా చూస్తాను ఏ ఏ లెటర్ వాళ్ళకి ఎక్కువగా చూపిస్తుంది అని. క్యూ లెటర్ అండి, A letter, G letter, I letter, R letter, E letter, K letter, H letter, L letter, N letter అండి, W letter, D letter, F letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఇది రాశుల పరంగా తీసుకున్నట్లయితే ఏ రాశుల వారికి ఎక్కువగా రెజినేట్ అవుతుందో చూద్దామండి. ఆల్మోస్ట్ అన్ని రాశులు కనబడుతూ ఉన్నాయి, కానీ చెప్పుకుందాము ప్రతి రాశి కూడా. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, మీన, వృశ్చిక, కర్కాటక రాశి, మిథున, తుల, కుంభరాశి వారికి, మేషరాశి, సింహరాశి, ధనస్సు రాశి, ఈ రాశుల వారికి కూడా ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఒరాకిల్ కార్డు కూడా నేను ఒకటైతే తీసి చెప్తాను. మీ పర్సన్ నుంచి మీకు వచ్చే సమాధానము. తనైతే జస్టిస్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారండి. మీకు కంపల్సరీ జస్టిస్ అనేది జరుగుతుంది. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి అయితే తిరిగి రాబోతూ ఉన్నారు. మిమ్మల్ని మీ పర్సన్ మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. Twenty four into seven thinking చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తనకు అర్థం కావడం లేదు. ఇలాంటి పర్సన్స్, ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయండి. ఇంక ఇప్పుడు ఏంజిల్స్ సమాధానం ఏం చెప్తారో చూద్దామండి. ఫైండ్ సంథింగ్ పాజిటివ్ టుడే అంటున్నారు. పాజిటివిటీ తోటి ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి అని అంటూ ఉన్నారండి. ఇలాంటి అయితే రావడం అయితే జరిగింది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఒక థర్టీ టు ఫార్టీ పర్సంటేజ్ మీది ఉంటేనే, మీకు రెజినేట్ అయినే మాత్రమే తీసుకోండి, కానివి మీవి కావు అని వదిలేయండి. ప్రతిదీ మాదే అనుకొని ఫీల్ కాకండి. ఇది మా రీడింగ్ లాగే ఫీల్ కాకండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీది పర్సనల్ రీడింగ్ చేయించుకుంటేనే మీకు కరెక్ట్గా రావడం అనేది జరుగుతుందండి. ఒక thirty to forty percentage resonate అయినా అది మీకు రెజినేట్ అయినా మాత్రమే తీసుకోండి, కానివి వదిలేయండి.
చాలామందికి అయితే ఈ జనరల్ రీడింగ్స్ కూడా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. అవి అయిన పాయింట్స్ మాత్రమే మీ తీసుకోండి, కానివి మీవి కావు, వేరే వాళ్ళే అనుకొని లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you all of you. Bye, see you అండి.